Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ సునీల్ మద్దాల. బ్రేకింగ్ న్యూస్ అండి, ఖచ్చితంగా ఇది బ్రేకింగ్ న్యూసే. ఎందుకని అన్నానంటే కనుక ఎవరైతే వైసీపీ హోమ్ మినిస్టర్ ఉన్నారో ఆ హోమ్ మినిస్టర్ మీద దాడి అయితే జరిగింది. ఏదైతే ఎన్నికల ప్రచారంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లాలో ఎన్నికల ప్రచారంలో భాగంగా హోంమంత్రి taneti vanitha ఎన్నికల ప్రచారాన్ని ముగించుకుని తన బస చేసే ఇంటికి వెళ్ వెళ్ళిన తర్వాత అప్పుడు టీడీపీ నాయకులు కొంతమంది కార్యకర్తలు కలిపి వచ్చి అక్కడ ఫర్నిచర్ని దాన్ని ధ్వంసం చేశారు. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి వీళ్ళకి మధ్య మాటా మాట జరిగిన ఆ వాగ్వాదంలో దా భాగంగానే దాడి అనేది జరిగింది. ఒకరికొకరు కొట్టుకోవడం జరిగింది. ఆ కొట్టుకునే భాగంగా ఫర్నిచర్ అంతా ధ్వంసం అయిపోయింది. తర్వాత అక్కడ ఉంటే కారు అద్దాలు బద్దలు కొట్టేయడం జరిగింది. కాబట్టి వైసీపీ ఏమంటుందిరా అంటే ఈ విషయం మీద వైసీపీ హోంమంత్రి ఎవరైతే ఉన్నారో taneti vanitha గారి మీద దాడి చేయాలని వచ్చారు వాళ్ళు. కాబట్టే హండ్రెడ్ పర్సెంట్ ఆ కుట్రపూరితంగా కావాలని ప్లాన్డ్గా వచ్చి దాడి చేయడం జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నమాట. కానీ పోలీసులు దీని మీద కేసు అయితే నమోదు చేశారు. ఏంటంటే ఎస్సీ అట్రాసిటీ కేసు కింద సెక్షన్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఎవరైతే టీడీపీ తరఫున వెంకటరాజు అలాగే ముల్లపూడి బాపిరాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు కట్టడం జరిగింది. ఇరు పక్షాల మీద కేసులు కట్టడం జరిగింది. కాబట్టి కేసు కట్టి ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది అనేది కనుక పోలీసులు తెలిపారు. కాకపోతే దాడి అనేది ఆ దాడిలో చాలా మంది గాయపడ్డారు. ఎక్కువ భాగం వైసీపీ అభ్యర్థులు గాయపడ్డారు అనేది కనుక చాలా మటుకు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఏంటనేది పూర్వపరాలు తెలియాలంటే ఇంకొంచెం సాగాల్సిందే. ఇది బ్రేకింగ్ న్యూస్గా మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎలాంటి ఎక్కడా కూడా పునరావృతం కాకూడదని హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి ఎలాంటి ఎలాంటి విద్వేషమైనటువంటి చర్యలు కానీ కుట్రపూరితమైన కక్షలు కానీ గొడవలు కానీ ఇటువంటివి జరగకుండా ఎలక్షన్ సజావుగా జరగాలని మ్యాక్సిమం ఎలక్షన్ ఈసీ చాలా సీరియస్ అయితే కనుక కఠినమైన నిర్ణయాలు కొన్ని తీసుకుంది. ఎలక్షన్ టైంలో ఎలాంటి గొడవ జరిగినా సరే చాలా సీరియస్ అయితే కనుక జరుగుతుంది, సీరియస్ పనిష్మెంట్లు ఇవ్వడం జరుగుతుందని ఎలక్షన్ కమిషన్ ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసింది. జారీ చేసిన తర్వాత ఇది జరగడం తర్వాత చూడాలి మరి ఎవరికి ఎటువంటి దెబ్బలు తగలి ఏంటనేది మరి కొద్దిసేపట్లో తెలుస్తుంది. చూస్తున్నా మీరు అందరూ కూడా మర్చిపోద్దు, మన ఛానల్ని కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.